ముఖ్యమంత్రి అప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదా? ఇన్ని పోరాటాల తర్వాత ఏం చేయలేనప్పుడు ఇప్పుడే ఇచ్చారు ఒత్తి పాలించిందని. అప్పుడే మన తెలంగాణ మనకుంటే ఈ నీళ్ల పంచాయతీ లేకపోవు, రాయచూరు అవన్నీ ప్రాంతాలు మన ప్రాంతాలు కానీ ఏ పంచాయతీ లేకపోవు. ఆ తెలంగాణ తీసుకుపోయి ఆంధ్ర కలిపింది ఏ పార్టీ? అప్పుడు state reorganisation commission chairman Fazal Ali గారు స్పష్టంగా చెప్పారు, తెలంగాణ వాళ్ళు.
ఇవాళ వస్తూ ఉంటే ఫేస్బుక్ తెలుసు కదా మీకు, అది గుర్తు చేస్తుంది, పాత సంఘటనలు గుర్తు చేస్తుంటుంది. ఇవాళ ఒక ఉద్యమకారుడు, ఒక అమరుడు సిరిపురం యాదయ్య చనిపోయిన రోజు ఇవాళ. కరెక్ట్గా ఇవాళకి పద్నాలుగేండ్ల క్రితం ఆనాడు చలో అసెంబ్లీ అనేటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటే, అంటే తెలంగాణ కోసం అసెంబ్లీలో తీర్మానం చేయాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫిబ్రవరి ఇరవయో తారీఖు రెండు వేల పదో సంవత్సరం ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అసెంబ్లీ వైపు వస్తూ ఉంటే పోలీసులు అడ్డుకున్నారు, ఇనుప కంచెలు వేసినారు, బాష్పవాయు గోళాలు కొడతా ఉంటే సిరిపురం యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ గేటు దగ్గర ఆయన నిప్పంటించుకొని అమరుడైనటువంటి రోజు ఇవాళటి రోజు. అయితే ఆ యాదయ్యకు షాద్ నగర్ కూడా బాగా సంబంధం ఉన్నది. యాదయ్యది ఇక్కడ నుంచి బతకబోయి, మన షాద్ నగర్ నియోజకవర్గం నుంచి బతకబోయి మహేశ్వరం మండలం నాగారం గ్రామంలో వాళ్ళు స్థిరపడ్డారు. కానీ వాళ్ళ అసలు ఊరు మాత్రం మన నిడదవెల్లి, కేశంపేట మండలం నిడదవెల్లి వారి స్వగ్రామం. కానీ ఇలా చాలా బాధ కలిగే అంశం ఏంటంటే, ఎంతోమంది అమరుల త్యాగ ఫలితం, ఎంతోమంది పోరాట ఫలితం, మన కేసీఆర్ గారి పద్నాలుగేళ్ల ఉద్యమ పోరాట ఫలితం, చావు నోట్లో తలబెట్టి తెలంగాణ మన కేసీఆర్ తెచ్చింది. కానీ మొన్న ఎప్పుడో అసెంబ్లీలో కూర్చొని ఆ దిక్కు చూస్తూ ఉంటే నా మనసులో ఒక ఆలోచన కలిగి బాధ కలిగింది. ఆనాడు ఉద్యమ సమయంలోనైనా, లేదు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనైనా, లేదు మొన్న ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాతనైనా కనీసం ఏ ఒక్క రోజు కూడా తెలంగాణ అమరవీరులకు స్తూపం దగ్గర ఒక పువ్వు పెట్టని వ్యక్తి, ఒక్కనాడు శ్రద్ధాంజలి ఘటించని వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నా మనసుకు ఎంతో బాధ కలిగింది. ఆ అసెంబ్లీలో కూర్చొని ఆ దిక్కు చూస్తే ఒక్కనాడు జై తెలంగాణ అని వ్యక్తి, ఒక్కనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని వ్యక్తి, ఒక్కనాడు అమరుల స్తూపం దగ్గర ఒక పువ్వు పెట్టని వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నా గుండె నిజంగా బాధ కలిగింది. ఆ రోజు నా అసెంబ్లీలో కూర్చొని నాకు నేనే అనుకున్నా.
ఒకనాడైతే మా తమ్ముడు యాద్ చేస్తుండు, ఎవడ్రా జై తెలంగాణ అనేది, దమ్ముంటే రెండు రాని తుపాకీ పట్టుకొని బయలుదేరినాడు. అటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నేను ఎంతో నాకు నేను ఆ అసెంబ్లీలో కూర్చొని నా మనసులో కొద్దిగా బాధపడ్డటువంటి సందర్భం. బట్ ఏదైనా ప్రజలు గొప్పవాళ్ళు, కాలం నిర్ణయిస్తుంది. ఈ షాద్ నగర్ నియోజకవర్గం కూడా నిజంగా నేను ఇంత ఇంత పెద్ద ఎత్తున మీరు వస్తారని అనుకోలే. మా అంజన్న నువ్వు వస్తేనే మీటింగ్ పెడతా అన్నాడు, నువ్వు వస్తావా రావా అన్నాడు. ఇక మా పటేల్ చెప్పినాక రానా తప్పకుండా వస్తా అని చెప్పిన. సో ఇంత పెద్ద ఎత్తున దాదాపు రెండు అవుతున్నా ఒక్క కార్యకర్త కూడా కదలకుండా ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మా షాద్ నగర్ ఉద్యమకారులకు, కార్యకర్తలకు మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నిజంగా షాద్ నగర్ నాకు బాగా సంబంధం. ఆనాడు ఉద్యమంలో చూసేవాడిని. తెలంగాణ ఉద్యమానికి శక్తినిచ్చిన నియోజకవర్గం, పోరాట స్ఫూర్తిని చూపిన నియోజకవర్గం ఈ షాద్ నగర్ నియోజకవర్గం. ఆ రోజుల్లో ఎప్పుడు హైదరాబాద్లో కార్యక్రమాలున్నా ఇక్కడ నుంచి ఎంతో మంది మరి అక్కడికి వచ్చి తెలంగాణ భవన్లో కానీ, జలదృశ్యంలో కానీ, ధర్నాలలో కానీ, పోరాటాల్లో కూడా గొప్ప స్ఫూర్తిని చూపినటువంటి కార్యకర్తలు ఈ షాద్ నగర్ నియోజకవర్గంలో ఉన్నారు. మరి మీరు వరుసగా రెండు సార్లు మన అంజయ్య యాదవ్ గారిని అద్భుతంగా గెలిపించినటువంటి కార్యకర్తలు మా షాద్ నగర్ నియోజకవర్గంలో ఉన్నారు. సరే, మొన్న కూడా దగ్గర దగ్గరికి వచ్చిపోయినాం కదా, అంతా కొడితే ఏడు వేలు. చాలా కష్టపడ్డారు మీరు అందరూ. ఆ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసపూరిత వాగ్దానాలు, అయ్యో అరచేతుల వైకుంఠం చూపించిందిగా. ఇక రాంగన రెండు లక్షల రుణమాఫీ, రాంగన నాలుగు వేల పింఛన్, రాంగన రెండు వేల ఐదు వందల రూపాయలు, వడ్లు అమ్ముకోకురి బోనస్ అని ఇట్లా ఎన్నో మోసపూరిత వాగ్దానాలు చెప్పినటువంటి కాంగ్రెస్ మాటలు నమ్మి కొద్దిమంది ఓట్లేసినారు, ప్రజలు ఓట్లేసినారు. కానీ మొన్న కూడా చాలా బాగా కష్టపడి మీరందరూ కూడా పనిచేసినారు. స్వల్ప మెజార్టీ, దాదాపు ఏడు వేల మెజార్టీతో మనం ఈ సీటు కోల్పోయినాం. సరే, గెలుపు ఓటములు ఉంటాయి. మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మనం ప్రజల పక్షాన ఉందాం, ప్రజల కోసం పనిచేద్దాం. సరే, ఇవాళ మనకేం బాధ్యత ఇచ్చిన ప్రజలు? ప్రతిపక్షంలో ఉండేటువంటి బాధ్యత మనకు ఇచ్చారు. డెఫినెట్గా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కూడా వాళ్ళ వెంట బడుడే, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా నిలదీసుడే. ఎక్కడ వదిలేదు లేదు, అసెంబ్లీలో వదిలేదు లేదు, కింద గ్రౌండ్లో కూడా వదిలేదు లేదు, ఎంబడ వడుడే పడుడు.
మీరు కూడా కార్యకర్తలు ఎవ్వరు అధైర్యపడకుండా, జర నా ఇల్లు ఇదిక్కే ఉంటుంది. మీరేదైనా నిజంగా ఇబ్బంది వస్తే ఒక్క ఫోన్ కొట్టుండి గంట సేపట్లో షాద్ నగర్లో ఉంటా. ఎవడన్నా మీ తెరువు వచ్చినా, మిమ్మల్ని ఎవడన్నా ఇబ్బంది పెట్టినా సీనన్న, నేను, లచ్చన్న అందరం కలిసి గంట సేపట్ల మీ దగ్గర ఉంటాం, కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం. ధైర్యంగా ఉండండి, ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీ మీద అక్రమ కేసులు పెట్టినా, దాడులు చేసినా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మేమున్నాం. మీరెవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. తక్కువ ఇంటింటికి ఇచ్చి ఇగో మేము గెలిస్తే బాండ్ పేపర్ ఇస్తున్నాం, ఇరవై ఐదు వందలు ఇస్తాం, రెండు లక్షల మాఫీ చేస్తాం. చేసిండ్రా? బాండ్ పేపర్లు వంచిండ్రు, ప్రజల్ని మోసం చేసిండ్రు. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో పది గ్యారంటీలని అక్కడ మోసం చేసిండ్రు, కర్ణాటకలో ఐదు గ్యారంటీలని మోసం చేసిండ్రు, తెలంగాణకు వచ్చి ఆరు గ్యారంటీలని ఇక్కడ మోసం చేసిండ్రు. నమ్మి ఓట్లేసిన ప్రజలకు ఇవాళ మోసం చేస్తున్నటువంటి పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ. మనందరం రైతు బిడ్డలమే. ఇలా రైతులకు ఎన్ని విషయాలు చెప్పిందే, ఎవరైనా అప్పు తెచ్చుకోకపోతే జల్ది పోయి తెచ్చుకోరు, జల్ది పోయి తెచ్చుకోరు బ్యాంకుల. తొమ్మిది తారీఖు నాడు మొదటి సంతకమే రుణమాఫీ అన్నారు. ఆయన మాత్రం ఓపిక లేదు ఆయన. తొమ్మిది తారీఖు ప్రమాణం చేస్తా అని చెప్పినోడు ఏడు తారీఖే చేసిండు, రెండు రోజులు ముంగట చేసిండు. అంటే ప్రమాణ స్వీకారానికి మాత్రం తొందరపడ్డాడు, గ్యారంటీలు అమలు చేయమంటే మాత్రం ఆలస్యం చేస్తుండు. కుర్చీ దక్క నీకేమో రెండు రోజులు ముంగటికి వచ్చినావు, గ్యారంటీలు అమలు చేయమంటే వెనకకు పోతున్నావు. గీంత అర్థమైతలేదా మనకు? మరి ఏడవా తొమ్మిది తారీఖు, డిసెంబర్ తొమ్మిది వాయ, జనవరి తొమ్మిది వాయ, ఫిబ్రవరి తొమ్మిది వాయ, మార్చి రానే బట్టే. మరి రెండు లక్షల రుణమాఫీ ఆడవాయ? ఇంకేమన్నారు రైతులకు? ఆ రోజు నేను రైతు బంధు డబ్బులు వచ్చినాయి, ఎల్లుండి పొద్దుగాల పైసలు పడతాయి సోమవారం అనగానే ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసిండ్రు. ఏ ఇప్పుడు పైసలు వేయొద్దని ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసిండ్రు. అంతేకాదు ఇప్పుడు వస్తే పదివేలు, మేము వస్తే పదిహేను వేలు పడతాయి అన్నాడు. అనలేదా? తొమ్మిది తారీఖు దాటితే పదిహేను వేలు పడతాయి అన్నాడు. మరి ఇప్పుడు పదిహేను వాయ పది వాయ, కొండ నాలుగకు మంది వేస్తే ఉన్న నాలుగు పోయిందట. పదిహేను వల్లే పదన్న పడ్డాయా? మరి ఇప్పటికి మూడు ఎకరాలను కూడా పడకపోయా. ఎప్పుడన్నా కేసీఆర్ ఉన్నప్పుడు గిట్లా అయిందా? నేను మీకు చిన్న నా అనుభవం చెప్తా. ఒకసారి కరోనా వచ్చింది, మనందరికి తెలుసు, రెండేళ్ళు వరుసగా. అది ఎండాకాలం వచ్చింది కరోనా. కరోనా అయిపోయింది, జరంత తగ్గుముఖం పట్టింది. కేసీఆర్ గారు వ్యవసాయ శాఖ మన నిరంజన్ రెడ్డి గారిని, అధికారులను, మా ఆర్థిక శాఖ అధికారులు అందరినీ మీటింగ్కి పిలిచింది. పోయినాం. మరి మే నెల అయిపోయిందా, జూన్ వస్తున్నది, ఋతుపవనాలు వస్తున్నాయట, ఆరేడు తారీఖు చినుకులు పడతాయట, మరి రైతు బంద్ వేయాలి కదా, తయారు చేసిండ్రా అన్నాడు.
అంటే వాళ్ళందరూ లేచి ఆఫీసర్లు, ఎక్కడ సార్ కరోనా వచ్చే నలభై ఐదు రోజులు లాక్డౌన్ అయినా ఒక్క రూపాయి ఆమ్దాన్ లేదు, ఖజానాలో పైసలు లేవు సార్ అన్నాడు. ఆర్థిక శాఖ అధికారులు ఈసారి కష్టమే సార్ రైతు బంధు ఇచ్చు టైం మీద అన్నాడు. అంటే మన కేసీఆర్ ఒక మాట అన్నాడు, ఏమయ్యా మా గరీబ్ గారు రైతులే దొరికినారా మీకు? మంత్రుల జీతాలు బంద్ పెట్టు, ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టు, ఉద్యోగస్తుల జీతాలు బంద్ పెట్టు, బిల్లులు బంద్ పెట్టు, రైతుకు మాత్రం రైతు బంధు ఇవ్వాల్సిందే అన్నాడు. వాన చినుకు పడే లోపు రైతు బంధు పడాల్సిందే అని చెప్పి కేసీఆర్ చెప్తే పడ్డాయా లేవా పైసలు మనకు? అప్పుడు కరోనా వచ్చినప్పుడు కేసీఆర్ రైతు బంధు ఇయ్యొచ్చింది, కానీ ఈ గవర్నమెంట్కు ఎందుకు రైతు బంధు ఇయ్య చేత కాలేదని నేను అడుగుతా ఉన్నా మీ రైతుల పక్షాన. ఎందుకు చేతనైతుంది? కరోనా వచ్చి లాక్డౌన్ వస్తే కేసీఆర్ ఇచ్చిండు, ఇప్పుడు ఏమైంది నాయన నీకు ఇయ్యడానికి? కాంట్రాక్టర్లకు బిల్లులు ఇయ్యడానికి మాత్రం చేతులు వస్తున్నాయి, మా రైతులకు రైతు బంధు ఇయ్య చేతనైతే లేదా అని నేను అడుగుతా ఉన్నా. రైతు బంధు ఎగబెట్టిరి, రుణమాఫీ మాట తప్పిరి, అయ్యో వడ్లమ్ముకోకురి వడ్లమ్ముకోకురి ఇక బోనస్ ఇస్తాము అన్నారు. ఇచ్చిన అరే బోనస్? వానకాలం బోనస్ ఇయ్యలే. ఇప్పుడు యాసంగి వడ్లు వస్తాయి, ఇంకో నెల నెల రోజులైతే వడ్లు మోపైతాయి, వస్తాయి కదా. ఇప్పుడు యాసంగి వడ్లకు బోనస్ ఇయ్యాలా వద్దా? ఖచ్చితంగా బోనస్ ఇయ్యాల్సిందే. ఎక్కడికక్కడ కల్లాల కాడ మన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నిలదీయాల్సిందే. వడ్లకు వాళ్ళ మెడలు వంచి బోనస్ ఇప్పియాలి మనం. బిడ్డను బోనస్ ఇయ్యవా? పార్లమెంట్ ఎన్నికల్లో మన రైతుల సత్తా ఏందో ఈ కాంగ్రెస్ పార్టీకి చూపిద్దాం.